రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మన పత్తి పంటలో మొదటి స్ప్రేగా అయితే ఒక ఆరు రోజుల క్రితం అయితే చేయడం జరిగింది. సో మనకు ఈ మొదటి స్ప్రేగా అయితే మనము ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ జేటీ స్టార్ అయితే వాడడం జరిగింది. సో మనము చూసుకోవచ్చు వాడిన బాటిల్స్. సో ఇది మనకు కొట్టక ముందు తోట అనేది ఏ విధంగా ఉంది, అలాగే కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనే దాని గురించి రిజల్ట్ వీడియో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఇప్పుడు మొదటి స్ప్రే చేసే దశలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే తెలుసుకోండి. ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది తేడా అనేది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మన వీడియోలో మనం పెట్టే వీడియోస్కి అయితే చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి. సో లైక్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయన్న. సో తప్పకుండా అయితే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పటి నుంచి పత్తి పంటకు సంబంధించి ప్రధానంగా అయితే మ్యా మేనేజ్ యాజమాన్యం గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాము. తక్కువ ధరలో మంచిగా పనిచేసే మందులను చెప్తాము. అలాగే మనకు ఈ దాదాపుగా ఒక పత్తి పంట పూర్తి అయ్యే కాటికి మనకు ఒక ఐదు స్ప్రేయింగ్ లోనే కంప్లీట్ అయిపోయే విధంగా ఒక షెడ్యూల్ అయితే మీకు పెట్టడం జరిగింది. సో ఆ షెడ్యూల్ ప్రకారంగా అయితే మీకు సొల్యూ ప్రాబ్లం తగ్గట్టు సొల్యూషన్ అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు పూర్తిగా ముందు ముందు పత్తి పంటకు సంబంధించి తెలియజేయడం జరుగుతుంది. సో చాలా మంది యూట్యూబర్స్ అయితే చెప్తుంటారు, మీకు ఏమో ఒక మందు ప్రొడక్ట్ తీసుకొచ్చి ఈ విధంగా పనిచేస్తుంది అదే విధంగానే చెప్తుంటారు. సో మనమైతే ఆ విధంగా కాదు, ప్రాక్టికల్ గా అయితే మన పొలంలో స్ప్రే చేసి చూసిన తర్వాత మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తాము, లేదు అంతగా రిజల్ట్ లేదంటే రిజల్ట్ లేదని చెప్పడం జరుగుతుంది. సో ఎవరు ఏ ఈ విధంగా అయితే మీకు ఏ యూట్యూబర్ కూడా తెలియజేయడు. ప్రాక్టికల్గా అయితే నా పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉంటేనే చెప్తాను, రిజల్ట్ లేదంటే రిజల్ట్ లేదనే చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం ఈ జే జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అయితే వాడాము. సో దీన్ని ప్రధానంగా అయితే మనం స్ప్రే చేయకముందు ఉన్న సమస్యలు ఏంటంటే మనకు ఈ ఇది వచ్చి మనం ఇప్పుడు ఉన్న పొలం వచ్చి క్రిస్టల్ వాళ్ళది త్రీ సిక్స్ నైన్. సో ఇది వచ్చి ఒక ఎకరాన్నర సాగు చేస్తున్నాము. అలాగే నాథ్ సీడ్ వాళ్ళది సంకేత వేప చెట్టు దగ్గర దాన్ని అయితే ఒక ఎకరంన్నర అయితే సాగు చేయడం జరుగుతుంది. సో ఈ రెండింటికి గాను మనం ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ నే వాడాము. సో మీరు చూసుకోవచ్చు, ఇది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది వచ్చి మనకు ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. సో ఒక ఎకరానికి వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ ప్రకారంగా అయితే వాడడం జరిగింది. సో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అనేది కొట్టక ముందు మనకు ప్రధానంగా అయితే మన పత్తి పంటలో ఈ తెల్లదోమ సమస్య, అలాగే మనకు పచ్చదోమ సమస్య అనేది ఎక్కువగా వచ్చింది. అలాగే తామర పురుగు సమస్య కూడా ఉంది. సో అందుకోసం అయితే దీన్ని వాడడం జరిగింది. సో ఆ రోజు మనం కొట్టిన రోజు ఒక వీడియో అయితే తీసి పెట్టాము, పక్కన స్క్రీన్ పైన అయితే తెలియజేస్తాను. సో కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ వీడియో అనేది కూడా స్క్రీన్ పైన అయితే తెలియజేస్తాను. అలాగే లాస్ట్ లో కూడా ఒక క్లిప్స్ అయితే పెడతాను. సో పూర్తిగా అయితే చూడండి. మనకు ప్రధానంగా అయితే ఈ తెల్లదోమ సమస్య అలాగే మనకు పచ్చదోమ సమస్య అనేది పూర్తిగా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుందని నేను చెప్తున్నాను దీనివల్ల అయితే. సో ఇప్పటికైతే మనకు ప్రధానంగా అయితే ఈ దో పొలంలో అయితే ఎలాంటి దోమ సమస్య లేదు, త్రిప్ సమస్య లేదు. అలాగే దీన్ని స్ప్రే చేయడం వల్ల సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తున్నాయన్న. సో ఏదైనా ఒక మందు మనం పెడితే విపరీతంగా గ్రోత్ వస్తాయి, కానీ ఇది వచ్చి మనకు ప్రధానంగా అయితే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొస్తుంది. మొక్క అనేది పెరుగుదల అనేది మంచిగా రావడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. వందకు వంద శాతం అయితే పనిచేస్తుంది. వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి. స్క్రీన్ పైన నంబర్ అయితే తెలియజేస్తాను. అలాగే వీడియోని ఈ కోసిగి ఏరియాలో చూస్తున్న రైతులు ఎవరైనా ఉంటే మనకు ఈ ప్రాలా ఇలాంటి ప్రోడక్ట్లు అయితే చాలా నకిలీ అయితే వస్తున్నాయి. సో ఎక్కడైతే అక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం కోసిగి ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రం శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ లో అయితే లభిస్తుంది. బస్ స్టాండ్ ఎదురుగా షాప్ అయితే ఉంటుంది. అక్కడ మాత్రమే మనకు ఒరిజినల్స్ అయితే లభిస్తున్నాయి. సో అక్కడైతే తీసుకోండి, మీకు మంచిగా ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే లభించే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఈ వాడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్కి అయితే కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత అయితే మీరు వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంది. నేను స్వయంగా నా పొలంలో స్ప్రే చేసి చూశాను కాబట్టి మీకు అంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. ఇప్పుడు చాలా మంది రైతులు మొదటి స్ప్రే అయితే చేస్తున్నారు. సో వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో కొట్టక ముందు అనేది ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఏ విధంగా ఉందో క్లిప్లో అయితే చూపిస్తాను. వీడియోని అయితే కంటిన్యూగా అయితే చూడండి. సో మీరు చూసుకోవచ్చు, ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jt star spray చేసిన తర్వాత తోట అయితే ఈ విధంగా ఉంది. మీరు చూసుకోవచ్చు, చెట్టు అనేది కనిపిస్తుంది. ఆ వేప చెట్టే మీకు గుర్తుగా అయితే చెప్తున్నాను. సో స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత తోట ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తాను. ఇది వచ్చి క్రిస్టల్ వాళ్ళది త్రీ సిక్స్ నైన్. సో మనకు నాథ్ సంకేత్ సీడ్ గురించి కూడా. సో మన పత్తి పంటలో ఇది వచ్చి చూసుకున్నట్లయితే క్రిస్టల్ వాళ్ళది త్రీ సిక్స్ నైన్. ఇందులో ఒక ఆరు రోజుల క్రితం అనేది జేటీ అగ్రిటెక్ వాళ్ళది jt star అనేది స్ప్రే చేయడం జరిగింది. సో కొట్టక ముందు తోట ఏ విధంగా ఉందో మీరు ఇంతకు ముందు వీడియోలో అయితే చూశారు. సో కొట్టిన తర్వాత అయితే ఓవరాల్గా తోట ఈ విధంగా ఉంది. సో చేంజెస్ అయితే చాలా బాగుంది. సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చాయి, మొక్క పెరుగుదల అనేది వచ్చింది. సో మీరు సైడ్ బ్రాంచెస్ తీసు చూసుకోవచ్చు. ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jt star అనేది కొట్టిన తర్వాత కొట్టక ముందు అనేది కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. సో నేనైతే ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ డోస్ ప్రకారంగా మూడు ఎకరాలకు గాను ఒక ఐదు వందల ఎంఎల్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోవడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. సో కొట్టిన తర్వాత మొక్క చూసుకున్నట్లయితే మనకు ఎలాంటి దోమ సమస్య లేదు. అలాగే మనకు చూసుకోవచ్చు దోమ ఉధృత లేదు. మొక్క అయితే చాలా ఆరోగ్యంగా ఉంది. సో గ్రోతింగ్ అనేది కూడా మంచిగా వస్తుంది. వచ్చిన చిగుర్లకు కూడా మనకి ఎలాంటి దోమ ఉధృత కూడా లేదు, చూసుకోవచ్చు. సో సైడ్ బ్రాంచెస్ని చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు ఏ విధంగా వస్తున్నాయో బ్రాంచెస్ అనేది. సో దగ్గర దగ్గర గనుపులు అయితే వస్తున్నాయి, కాప పిందెలు కూడా స్టార్ట్ అవడం జరిగింది. సో ఓవరాల్గా అయితే దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మొక్క పెరుగుదల వస్తుంది, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది తీసుకొస్తుంది. అలాగే మనకు ఈ మొక్క పెరుగుదలతో పాటు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య అనేది పూర్తిగా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవడం జరుగుతుంది. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. మొదటి స్ప్రేగా అయితే జేటీ అగ్రిటెక్ వాళ్ళు jt star అయితే వాడుకోండి. వందకు వంద శాతం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.